Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఈ రోజు నుంచి మన ఛానల్లో బాటనీకి సంబంధించినటువంటి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. బాటనీలో మనకి ఫస్ట్ యూనిట్ వచ్చేసి జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఫస్ట్ యూనిట్ ఏంటండి? జీవ ప్రపంచంలో వైవిధ్యము. ఇందుట్లో మొత్తం నాలుగు అధ్యాయాలు అయితే ఉంటాయి. సో ఈ నాలుగు అధ్యాయాల గురించి మనం చాలా వివరంగా డీటెయిల్డ్గా తెలుసుకుందాము. ఇది చాలా చిన్న లెసనే, సో ఈజీగానే ఉంటుంది. అంటే బాటనీకి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక సైంటిస్ట్ పేరిచ్చారు. ఆయన ఎవరంటే ఎర్నెస్ట్ మేయర్. ఈయన పంతొమ్మిది వందల నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్య కాలానికి చెందినటువంటి శాస్త్రవేత్త అనమాట. ఎర్నెస్ట్ మేయర్ని ఒక బిరుదుతో పిలిచారనమాట. ఈయన్ని ఇరవైవ శతాబ్దపు డార్విన్ అంటారనమాట. చార్లెస్ డార్విన్ గారు మనకు తెలుసు కదండి. ఆయన ఆయన్ని ఎర్నెస్ట్ మేయర్ గారిని ఇరవైవ శతాబ్దపు ట్వంటీ ఎయిత్ సెంచరీకి సంబంధించినటువంటి డార్విన్గా పిలుస్తారనమాట. ఈయన హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి పరిణామ సంబంధ జీవశాస్త్రవేత్త, ఎవల్యూషనరీ బయాలజిస్ట్ అనమాట. మరి ఎర్నెస్ట్ మేయర్ గారిని అన్ని కాలాల్లో, సైన్స్కి సంబంధించినటువంటి అన్ని కాలాల్లోని వంద మంది ప్రముఖ శాస్త్రవేత్తల్లో మెయిన్ పర్సన్గా ఇతన్ని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈయన దేని గురించి చేశారు ప్రయోగాలు అంటే జాతి వైవిధ్య ఆవిర్భావము, origin of species diversity, origin of species diversity దాని గురించి ఈయన ఒక్కళ్ళే సింగిల్ హ్యాండెడ్గా ఎక్స్పెరిమెంట్స్ చేశారని చెప్పొచ్చు అనమాట. ఇంకా లెసన్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ టాపిక్ వచ్చేసి జీవించడం అంటే ఏమిటి? మనకి తెలుసు, జీవి జీవించడం అంటే ఇది కేవలం సజీవులకు మాత్రమే సంబంధించినటువంటి పదం అనమాట. పరిసరాల్లో చూస్తూ ఉంటాము, సజీవులు నిర్జీవులు అని రెండు రకాలైనటువంటివి ఉంటాయి. మరి సజీవులు అని మనం ఎలా గుర్తించగలుగుతాము, ఎలా చెప్పగలుగుతాము అంటే కొన్ని లక్షణాలను ఆధారంగా చేసుకొని సజీవుల్ని గుర్తించడం జరుగుతుందన్నమాట. మరి ఆ లక్షణాలు ఏంటి? పెరుగుదల, ప్రత్యుత్పత్తి, పర్యావరణ పరిస్థితులను గుర్తించే సామర్థ్యము, దానికి తగిన అనుక్రియను చూపించడం, జీవక్రియలు, పునరుత్పత్తి సామర్థ్యము, స్వయం సంవిధానము, పరస్పర చర్య, లక్షణ వ్యక్తీకరణ మొదలైనవి ఇవన్నీ కూడా సజీవులకు సంబంధించినటువంటి లక్షణాలు అన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి పెరుగుదల. పెరుగుదల అనేది ఎలా చెప్పొచ్చు, ఎలా నిర్వచించవచ్చు అంటే దీన్ని ద్రవ్యరాశి మరియు సంఖ్యలో వృద్ధి, ద్రవ్యరాశి మరియు సంఖ్యలో వృద్ధి అనేవి పెరుగుదలకు ఉన్నటువంటి రెండు లక్షణాలుగా చెప్పుకోవచ్చు అనమాట. చూడండి, మరి పెరుగుదల అనేది బహుకణ జీవుల్లో ఎలా జరుగుతుంది అంటే కణ విభజనల ద్వారా జరుగుతుంది అనమాట. ఓకేనా? బహుకణ జీవులు అంటే ఉదాహరణ ఏం చెప్పుకోవచ్చు? మనుషులు, జంతువులు, మొక్కలు, వీటన్నింటిలో కూడా పెరుగుదల అనేది కణ విభజనల ద్వారా జరుగుతుంది. అలాగే మొక్కల్లో కూడా కణ విభజన ద్వారా పెరుగుదల జరుగుతుంది. ఈ మొక్కలు అనేటువంటివి జీవితాంతం కూడా పెరుగుదలను చూపిస్తూనే ఉంటాయన్నమాట. కానీ జంతువులకు వచ్చేసరికి జంతువుల్లో పెరుగుదల అనేది కొంత వయసుకు మాత్రమే పరిమితం ఉంటు పరిమితమై ఉంటుందన్నమాట. ఓకేనా? మరి ఈ కణ విభజన అనేది ఎలా ఉంటుందంటే మనకి చూస్తూ ఉంటాము, కొన్ని కణాలు డెడ్ సెల్స్ అనేవి జరిగినప్పుడు, అంటే కణాలు చనిపోవడం వల్ల కానీ లేదంటే ఏదైనా ఇన్సిడెంట్స్ వల్ల గాయాలు జరిగి కణాలని కోల్పోయినప్పుడు ఆ కణాల యొక్క స్థానాన్ని భర్తీ చేయడానికి కణ విభజనలు అనేటువంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే ఏకకణ జీవుల్లో కూడా కణ విభజనలు జరిగి కణం యొక్క పరిమాణం పెరగటం వల్ల అవి కూడా పెరుగుదలను ప్రదర్శిస్తాయి. మరి ఈ యొక్క కణ విభజనని మనం ఎలా గమనించవచ్చు, ఎలా చూడవచ్చు అంటే ఇన్విట్రో ఇన్విట్రో పరస్థానీయ వర్ధనాలలో మైక్రోస్కోప్ కింద కణాలను లెక్కించడం ద్వారా కణ విభజన అనే ప్రక్రియను మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే నిర్జీవుల నిర్జీవ వస్తువులు కూడా పెరుగుదలను ప్రదర్శిస్తాయంట. ఫర్ ఎగ్జాంపుల్ పర్వతాలు, శిలలు, ఇసుక తిన్నెలు కూడా పెరుగుతాయన్నమాట. మరి ఈ నిర్జీవుల్లోని పెరుగుదల అనేది ఎలా జరుగుతుంది అంటే వాటి యొక్క ఉపరితలంపై, వాటి యొక్క సర్ఫేస్పై ఉన్నటువంటి పదార్థ సంచయనం వల్ల ఈ పెరుగుదల అనేది నిర్జీవుల్లో మనం చూడవచ్చు అనమాట. ఓకేనా? యాక్చువల్గా సజీవుల్లో పెరుగుదల అనేది లోపల జరిగేటువంటి ప్రక్రియ, అంటే శరీరం యొక్క లోపల జరిగేటువంటి ప్రక్రియ. మరి కణాలు అనేటువంటి ఎక్కడుంటాయి? శరీరం లోపల కదా. సో ఈ యొక్క పెరుగుదల అనేది ఇంటర్నల్ యాక్షన్ అనమాట, ఇంటర్నల్గా జరిగేటువంటి ఒక ప్రక్రియ. సో కాబట్టి పెరుగుదలను జీవులు నిర్వర్తించే లక్షణంగా పరిగణలోనికి తీసుకోలేము. సో ఏమంటున్నాడు ఇక్కడ? సజీవులు పెరుగుతున్నాయి, నిర్జీవులు పెరుగుతున్నాయి. సో మరి ఈ పెరుగుదల అనేది కేవలం సజీవులకు మాత్రమే సంబంధించినటువంటి లక్షణము అని మనం తీసుకోలేము అనమాట. దానికి కారణం ఏంటంటే నిర్జీవులు కూడా పదార్థ సంచయనం వల్ల పెరుగుదలను ప్రదర్శిస్తాయి. అలాగే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మరణించిన జీవి పెరగదు. సజీవులు ఏవైతే మరణిస్తాయో అవి పెరుగుదలను ప్రదర్శించలేవన్నమాట. ఓకేనా? మరి నెక్స్ట్ ఉన్నటువంటి లక్షణం వచ్చేసి ప్రత్యుత్పత్తి.
మనం మొదట్లో చెప్పుకున్నట్లు ప్రత్యుత్పత్తి అనేది కూడా సజీవుల యొక్క లక్షణం అన్నమాట. సో మరి బహుకణ జీవుల్లో ప్రత్యుత్పత్తి అంటే ఏంటంటే జనకుల లక్షణాలు కలిగినటువంటి సంతతిని ఉత్పత్తి చేయడము. అంటే పేరెంట్స్ యొక్క లక్షణాలను కలిగి ఉన్నటువంటి పిల్ల జీవుల్ని ఉత్పత్తి చేయడాన్ని మనం ప్రత్యుత్పత్తిగా చెప్పుకోవచ్చు అన్నమాట. మనకు తెలుసు జీవుల్లో ప్రత్యుత్పత్తి అనేది రెండు రకాలుగా జరుగుతుంది. లైంగికంగాను జరుగుతుంది, అలాగే అలైంగికంగాను జరుగుతుంది అనమాట. మనం చూసుకున్నట్లయితే శిలీంధ్రాలు, శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి అనేది ఎక్కువగా అలైంగిక పద్ధతిలో సిద్ధబీజాలను ఉత్పత్తి చేయడం ద్వారా జరుగుతుందన్నమాట. ఈ సిద్ధబీజాల ఉత్పత్తి వల్ల వీటి యొక్క సంఖ్య అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే ఈస్ట్, హైడ్రిల్లా లాంటి జీవుల్లో బడ్డింగ్, ప్రరోహాలు, మొగ్గలు మొగ్గ తొడగటం అనేటువంటి ప్రక్రియ ద్వారా మనకి ప్రత్యుత్పత్తి అనేటువంటిది జరుగుతుంది. అలాగే శిలీంధ్రాలు, తంతురూప శైవలాలు, నాచులు వీటిలో ఎలా జరుగుతుందంటే ప్రథమ తంతువు మొక్కలు అవ్వడం ద్వారా, దాన్ని ఫ్రాగ్మెంటేషన్ అని అంటారు. ఈ పద్ధతిలో వీటి యొక్క సంఖ్యలో పెరుగుదల అనేటువంటిది వస్తుంది. అలాగే ఏకకణ జీవులైనటువంటి బ్యాక్టీరియాలు, శైవలాలు, అమీబా లాంటి జీవుల్లో పెరుగుదల ప్రత్యుత్పత్తికి ప్రత్యామ్నాయమే. ఇక్కడ చూసారా, పెరుగుదల అనేది ప్రత్యుత్పత్తికి పర్యాయం. ఓకేనా? అంటే పెరుగుదల అనేది ప్రత్యుత్పత్తిగా మారుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం అమీబాలో చూసుకున్నట్లయితే తల్లి జీవి నుంచే ఇంకొక పిల్ల జీవి అనేటువంటిది ఏర్పడుతుంది అనమాట. ఇక్కడ స్పెషల్గా ఎలాంటి బీజ కణాలు ఉత్పత్తి అనేటువంటిది జరగదనమాట. సో పెరుగుదలే ప్రత్యుత్పత్తిగా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఏంటి ఇక్కడ చూడండి, ప్రత్యుత్పత్తి పెరుగుదల రెండు సిమిలర్ అన్నాడంటే కణాల సంఖ్యలో వృద్ధి చెందడం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏకకణ జీవుల్లో పర్టిక్యులర్గా ప్రత్యుత్పత్తి అనేది ఏ పద్ధతిలో జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేటువంటిది మనకి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే లేదనమాట. అలాగే మరికొన్ని సజీవులు ప్రత్యుత్పత్తిని జరుపుకోలేవు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యూల్స్, తేనెటీగల్లోని వంద్యశ్రామిక జీవులు, అలాగే సంతాన సాఫల్యం లేని మనుషులు, జంతువులు, ఇలా కొంతమంది సజీవులు ప్రత్యుత్పత్తి సామర్థ్యం అనేటువంటిది ఉండదన్నమాట. అందువల్ల ప్రత్యుత్పత్తిని కూడా జీవులను నిర్వచించే లక్షణాల్లో ఒకటిగా చెప్పుకోలేము. అర్థమవుతుందా? పెరుగుదలని చెప్పుకోకపోవడానికి, పెరుగుదల అనేది సజీవుల యొక్క లక్షణంగా చెప్పుకోకపోవడానికి కారణం ఏంటంటే నిర్జీవులు కూడా కొన్ని పదార్థాల సంచయనం వల్ల ప్రత్యుత్పత్తిని ప్రదర్శిస్తాయి కాబట్టి, సారీ ప్రత్యుత్పత్తి కాదు, పెరుగుదలను ప్రదర్శిస్తాయి కాబట్టి మనం ఆ యొక్క పెరుగుదల అనేది కేవలం సజీవులకు మాత్రమే సంబంధించింది అని కన్ఫామ్గా చెప్పలేమన్నమాట. అలాగే ఇక్కడ ప్రత్యుత్పత్తి Reproduction కూడా కేవలం సజీవుల్లో మాత్రమే జరుగుతుంది అని చెప్పలేము. సో సజీవుల యొక్క లక్షణాల్లో ప్రత్యుత్పత్తిని కూడా చెప్పలేమన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఏ నిర్జీవ పదార్థానికి ప్రత్యుత్పత్తి సామర్థ్యము లేదు. ఎలాంటి పర్వతాలైనా, కొండలైనా, రాళ్ళైనా ఏవి కూడా ప్రత్యుత్పత్తిని ప్రదర్శించవన్నమాట. ఓకే.